ఇప్పుడే అందుతున్నటువంటి సమాచారం, మరొక లగచర్లలో దమనకాండ కొనసాగుతూనే ఉన్నది. మరొక 12 మంది రైతులను అరెస్టు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో 12 మంది రైతులను అరెస్ట్ చేసి ఇవాళ వాళ్ళను కూడా కోర్టు ముందు హాజరుపరిచేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. నిజంగా కూడా సీఎం సొంత నియోజకవర్గంలో ప్రజలు, ఆ 5 గ్రామాల ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఏదైతే మొత్తము పోలేపల్లి, హకీంపేట, లగచర్ల, పులిచర్లకుంట తండ, రోటిబండ తండ, ఈ 5 గ్రామాల పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, సరే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ లగచర్లలో ఉన్నట్టు ఇంకా మరొక 12 మంది ఫార్మర్స్ని అరెస్ట్ చేసిరంట. మరొక 12 మంది ఆ ఫార్మర్స్ అరెస్ట్ చేసి ఇక్కడ లగచర్ల అనేటువంటి విలేజ్లో ఏ ఒక్క పురుషుడు కూడా, అందరు మహిళలే ఉన్నారు, ఏ ఒక్క పురుషుడు కూడా కనపడకుండా పరిస్థితి కనపడతా ఉంది. ఎవరన్నా వాళ్ళ ఇంట్లో మగోళ్ళు కనపడరంటే వెంటనే పోయి వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా, ఒక నియంత లెక్క అక్కడ పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఇప్పుడు ఇలా పొద్దుగాల 12 మంది రైతులను కూడా, మరొక 12 మంది రైతులను అరెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా మాట్లాడదాం. అయితే ఈ 5 గ్రామాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ 5 గ్రామాల్లో ఉన్నటువంటి దాని పక్కన పొంటి ఈ పోలేపల్లిలో కావచ్చు, హకీంపేటలో కావచ్చు, కొంత కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు ఎక్కువగా. సో ఈ 5 గ్రామాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు తెల్లవారుజామునే పారిపోతా ఉన్నారంట. నైట్ వస్తూ ఉన్నారంటే తెల్లవారుజామునే పారిపోతా ఉన్నారు, ఎవరు కూడా ఉండట్లేరు. ఈ సోకాళ్ళు సోషల్ మీడియాలో తిరిగినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా తెల్లవారుజామునే పారిపోతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ ఆ 5 గ్రామాల ప్రజలు ఎక్కడ ఫార్మా బాధితులు వచ్చి మా మీద పడతారు అని చెప్పేసి భయం భయంగా పారిపోతా ఉన్నారు. అంటే అర్థం చేసుకోండి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని. ఒకవైపు ఏమో ఈ 5 గ్రామాల మొత్తం 5 గ్రామాలను పోలీసుల పహారాతోటి, పోలీసుల నిఘాతోటి, 24x7 observation తోటి ఐజీ స్థాయి అధికారులు దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇప్పటికే పోలీసుల బూటు చప్పులతోటి ఆ 5 గ్రామాల ప్రజలకు నిద్ర కరువైపోయింది, తిండి కరువైపోయింది. చాలామంది బిడ్డలు ఇప్పటికి 30 మంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఆ 30 మందిలో ఇప్పటికి 12 మందిని అరెస్ట్ చేసినట్ట. ఇంకా 18 మంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. వారందరూ కూడా చెట్టుకొకరు పుట్టుకొకరు లెక్క తిరుగుతూ ఉన్నారు.
సో వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు కొడంగల్లో ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నది. అంతా అది నడుస్తూ ఉంటే సీఎం సొంత నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ దాని మీద కనీసము ఏం ఆ రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఒక చిన్న మాట మాట్లాడినటువంటి పరిస్థితి కనపడతలేదు. కనీసం ఆ రైతులతో నేను మాట్లాడతా, నేను మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేని నేను, సో నేను మాట్లాడతా, మీరు అధైర్యపడకండి అట్లా ఏమైనా చెప్తారా అనుకున్నారు. కానీ ఎవరు కూడా కనీసము ఆ మాట కూడా ఆయన ఎత్తట్లేదు. కంప్లీట్గా పగబట్టినట్టుగా చేస్తూ ఉన్నాడు. మరి ఎందుకు ఈ 5 గ్రామాలకు సంబంధించినటువంటి భూములల్లో ఏముంది? ఇది బాగా చర్చనీయాంశంగా మారింది. 5 గ్రామాల ఏదైతే ఫార్మాసిటీ అని చెప్పేసి ఫార్మా కంపెనీల కోసం సేకరిస్తున్నటువంటి భూములల్లో గ్రానైట్ ఉందా, బంగారం గనులు ఉన్నాయా, యురేనియం ఉందా, లేకపోతే ఏమున్నది? ఎందుకోసం ఆ పేద ప్రజలను అంత హింసించి అంత చిత్రహింసకు గురి చేసి అలా భూములను గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే పొలిటికల్ టర్న్ తీసుకుందో ఇది ఈ మొత్తం ఇష్యూ, ఈ పొలిటికల్ వ్యవహారంలో కూడా నిన్న కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. లగచర్ల కేసులో, లగచర్ల ఈ వ్యవహారంలో 13 మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నట్టుగా నిన్న చాలా ఫోటోలు అవన్నీ కూడా మనం బయట పెట్టడం జరిగింది, ప్రజలకు చూపించడం జరిగింది. సో కాబట్టి లగచర్ల కేసులో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. ఇది ఓన్లీ బీఆర్ఎస్ కుట్ర. ఇలా ప్రధాన పత్రికలన్నీ కూడా చూడండి ఒకసారి ఇక్కడ, ఇగో అన్నీ అదే. సూత్రధారులే లక్ష్యంగా దర్యాప్తు, సూత్రధారులే లక్ష్యంగా దర్యాప్తు. లగచర్ల దాడి కేసులో కేటీఆర్ ప్రమేయం పైన ఆరా, పట్నం నరేందర్ రెడ్డి సెల్ ఫోన్ను చాటింగ్ పైన విశ్లేషణ, మహేష్ భగవత్ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు. అంటే దీన్ని మొత్తం పొలిటికల్ టర్న్ చేసేసారు. ఇది బీఆర్ఎస్ వాళ్ళే కుట్ర పని చేయించిరని, బీఆర్ఎస్ వాళ్ళే అది చేయించిరని. ఒకవైపు ఏమో అక్కడ ఉన్నటువంటి ఆ రైతులు కానీ వాళ్ళందరూ కానీ మాకు బీఆర్ఎస్ వాళ్ళతో సంబంధం లేదు, మా భూములు పోతున్నాయి కాబట్టి మేము స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆందోళన చేస్తున్నామనేమో రైతులు చెప్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి తొత్తులుగా ఉన్నటువంటి కొంతమంది సచ్చు కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు? వీళ్ళందరూ కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఇంకేదో ఏమంటారు అరాచక శక్తులు ఉన్నాయనేటువంటి విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ అబద్ధము చాలా రోజులు నిలవదు, నిజాలు నిక్కచ్చిగా తెలుస్తాయి. 100% రైతులది న్యాయమైన పోరాటము, రైతులది. అక్కడ వాళ్ళ వెనకాల ఏ పార్టీలు లేవు, ఎవరు లేరు. నేను చెప్పినా కదా, ఆ ఉద్యమంలో చాలామంది బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు, వాళ్ళ భూములు పోతున్నటువంటి వాళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, బహుజన సిద్ధాంతాలు నమ్ముకొని గతంలో బీఎస్పీలో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారని మనం నిన్ననే బయట పెట్టడం జరిగింది. కానీ మొత్తం సినిమా అంతటి చెప్తా ఉన్నారు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేటీఆర్ ప్రమేయం పైన ఆరాధిస్తా ఉన్నారంట. సెల్ ఫోను ఇప్పుడు ఈయన ఒక మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ఈయన ఫోన్ తీసుకొని ఈయన ఫోన్ను చాటింగ్ ఓపెన్ చేస్తున్నారంట.
ఇదేం దుర్మార్గం? రేవంత్ రెడ్డి ఫోన్ కూడా గుంజుకొని అట్నే చాటింగ్ ఓపెన్ చేస్తారా? ఎందుకో డౌట్లు ఉన్నాయి మరి. ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు కదా ఇందులో, 14, 13 మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. ఈ 13 మంది కాంగ్రెస్ కార్యకర్తలతోటి మరి తిరుపతి రెడ్డికి రేవంత్ రెడ్డికి ఏమైనా చాటింగ్లు జరిగినాయేమో, ఏమైనా ఫోన్లు జరిగినాయేమో, ఏమైనా వ్యవహారం జరిగిందేమో, మీరే దాడి చేయండి, కావాల్సుకొనే దాడి చేయండి అని చెప్పారేమో మరి మీరు వాళ్ళకి అందుకే దాడి చేసిర్రేమో. మరి ఈ విధంగా కూడా విచారణ జరగాలి కదా, ఎందుకు జరగదు? బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేని తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపలేసి ఇప్పుడు ఆయన ఫోన్లు ఓపెన్ చేసి ఈ ప్రయత్నాలు చేస్తున్నటువంటి పోలీస్ అధికారులు కానీ ఈ దర్యాప్తు బృందం కానీ ఎందుకు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నా కానీ ఆ కాంగ్రెస్ కార్యకర్తల మీద ఫోకస్ చేయడం లేదు? మరి వాళ్ళ ప్రమేయం మీద కూడా చేయాలి కదా. ప్రధానంగా తిరుపతి రెడ్డి ప్రమేయం ఏంటిది? ఈ రాష్ట్రంలో ఎవరికీ కూడా లగచర్లకు పోవడానికి అనుమతి లేదు, ఏ పొలిటికల్ లీడర్కి కూడా. 144 సెక్షన్ పెట్టిర్రు. మరి తిరుపతి రెడ్డి ఎట్లా 100, 200 వాహనాలు వేసుకొని ర్యాలీగా కాన్వాయ్లో వాళ్ళకు మళ్ళీ పోలీస్ ఎస్కార్ట్ కల్పించి ఏ విధంగా పోతారు? కలెక్టర్ దగ్గరికి ఎట్లా పోయిండు, ఏ హోదాలో పోయిండు, ఏ విధంగా పోయిండు, ఇవన్నిటి గురించి కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా ఇప్పుడు దీని మొత్తం ఇది ఒకటే కాదు, ఈనాడు పత్రిక అట్లనే రాసింది, ఆంధ్రజ్యోతి పత్రిక కూడా సేమ్ ఇదే స్టోరీ. ఇగో ఇగో లగచర్ల పైన ఉన్నత స్థాయి విచారణ, పరిగికి అదనపు డీజీ మహేష్ భగవత్ దర్యాప్తు అధికారులకు దిశానిర్దేశం. హైకోర్టులో Narender Reddy quash petition, remand రిపోర్టులో అంశాలు అబద్ధాలు, కేటీఆర్ ప్రోద్బలం ఉందని వాంగ్మూలం ఇవ్వలే. కొడంగల్ కోర్టు బెయిల్ పిటిషన్లో పట్నం. మా వాళ్ళ అరెస్టు అన్యాయం, భూములు ఇవ్వం, అరెస్ట్ అయిన వారి కుటుంబాల ఆందోళన. సో కాబట్టి ఇదంతా ఇక్కడ మొత్తం సినిమా మొత్తం వేరే వేరే సైడ్ తిప్పుతా ఉన్నాయి. ఈ పత్రికలు కూడా అదే ప్రధానంగా రాస్తా ఉన్నాయి, అదే అంశాన్ని ప్రధానంగా రాస్తా ఉన్నాయి. ఒకవైపు ఏమో ఈ బాధితులు నిన్న వచ్చి ప్రెస్ క్లబ్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిర్రు, దాంతోపాటు ప్రెస్ క్లబ్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిర్రు, దాంతోపాటు నిన్న భవన్ కాడికి వచ్చి వాళ్ళతోని మాట్లాడిర్రు. వీళ్ళు మాట్లాడేటువంటి విషయాలను చూస్తే అర్థమైపోతుంది క్లియర్గా. అసలు మాకు ఏ పార్టీతో సంబంధం లేదనో బాధిత రైతులు చెప్తా ఉన్నారు, వీళ్ళేమో పార్టీల మీద ఫోకస్ పెట్టి విచారణ కమిటీలు వేస్తూ ఉన్నారు. ఇక దాంతోపాటు ఇక్కడ కూడా చూడండి, వెలుగు అనేటువంటి పత్రిక, వెలుగు అనేటువంటి పత్రిక కూడా ఏం రాసిందో చూడండి ఒకసారి. ఇగో ఈయన రాసింది చూడండి, ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర, అధికారం కోసం ప్రజలను రెచ్చగొట్టుడే బీఆర్ఎస్ పని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫైర్. ఏమన్నా బుద్ధి ఉందా అండి భట్టి గారు, మీకు సోయుందా? సోయుండే మాట్లాడుతురా ఈ మాటలన్నీ? మీరు మంచి పని చేస్తే, మీరు సొక్కమైన పని చేస్తే గాళ్ళు ఎవరో రెచ్చగొడితే ప్రజలు రెచ్చిపోతారా? మీరు రైతు భరోసా ఇస్తే రైతు భరోసా ఇయ్యలేదని వాళ్ళు మాట్లాడడానికి అర్హత ఉంటుందా? ఆ అవకాశం ఉంటుందా? దాంతోపాటు మీరు చేసిన కార్యక్రమాలు చేయలేదని చెప్పడానికి ఉంటుందా? మీరు ఏ పని చక్కగా చేయలేదు కాబట్టి ప్రజలు తిరగబడతా ఉన్నారు, ప్రజలు తిరగబడి ఆందోళన చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతిపక్షాలు వాళ్లకు సపోర్ట్ చేస్తూ ఉంటాయి 100%, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
మీరు చక్కగా పనిచేయక, మీకు పరిపాలించడం చేతగాక, ఒక చేతగాని పరిపాలన చేసుకుంటా సీఎం సొంత నియోజకవర్గంలో రైతులను అరెస్టు చేసి బేడీలేసి వాళ్ళని జైల్లో తోలి ఇంత దుర్మార్గంగా ఇంత నీచంగా పరిపాలన చేస్తూ ఉంటే దాన్ని సరి చేసుకోవడం మానేసి ఇంకా ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర అంట. చెప్తందుకు మీకని ఉండాలి, ఇంటందుకు మాకని ఉండాలి, ప్రజలే ఆలోచిస్తున్నారు ఏంది కథ అనేది. ఈ వెలుగు అనేటువంటి కాంగ్రెస్ పత్రికలో నువ్వు గిట్లాంటి వార్తలు రాపించుకుంటే ఏమిటికి ఉపయోగం? చూడండి నేను చిలక పలుకులు ఎట్లున్నాయో. ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర, అధికారం కోసం ప్రజలను రెచ్చగొట్టుడే బీఆర్ఎస్ పని. Deputy CM Bhatti Vikramarka fire. ఎట్లా కూల్చాలి, కుర్చీలో ఎట్లా కూర్చోవాలన్నదే కేటీఆర్ కేసీఆర్ ఆలోచన. ప్రతిపక్ష పాత్ర పోషించరు, ప్రజలకు సేవ చేయరు. సిటీకి దూరంగా ఫార్మా క్లస్టర్లు విస్తరించాలని నాడు ప్రతిపక్షంగా కోరినం. అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలన్నదే దీని ఉద్దేశమని వెల్లడి. ఏంది ఫార్మా కంపెనీలు పెట్టి నీ అభివృద్ధి తీసుకుపోయి మధురలో పెట్టుకోపోవా మధురలో. నీ భూములు ఉంటాయి కదా, నీ భూములు ఇచ్చి ఫార్మా, మీకు భూములు లేవా? ముఖ్యమంత్రి కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నాయి బినామీల పేర్ల మీద, మరి ఆ భూములలో పెట్టుకొని అదురు పోయి నీకు కూడా ఉంటాయి కదా సాననే. మీ భూములల్లా మీ బంధువుల భూములల్లా సరే మీకు బినామీలు లేరు అని అనుకుందాం. మీకు బంధువులు ఉంటారు కదా, మీ అన్నదమ్ముళ్ళు లేకపోతే మీ భార్య సైడ్ వాళ్ళు, భర్త ఇటు సైడ్ వాళ్ళు అటు సైడ్ వాళ్ళు, వాళ్ళ వాళ్ళ భూములల్లా పెట్టుర్రి, సెలెక్ట్ చేసి వాళ్ళనే మరి అభివృద్ధి చేయరి. ఈ ఫార్మా కంపెనీలు పెట్టి పేద ప్రజలకు ఏం అవసరం లేదు. ఏం చిలక పలుకులు చెప్తారు సార్ మీరు, నవ్వకుండా ఎవరికి అర్థం కాకుండా. ఈ అంటే ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర అంట. ఓవైపు కడుపు మండి అలా భూములు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ పొల్లు, వాళ్ళ పిల్ల, వాళ్ళ జల్ల అన్నిటిని మీరు గుంజుకుంటా ఉంటే, వాళ్ళ ఆందోళన చేస్తూ ఉంటే ఇది ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర అంట. ఇదో దిక్కుమాలినటువంటి వాదన. ఈ విధంగా ఉంటుంది ఈయన వాదన. ప్రభుత్వాన్ని కూల్చేసే కుట్ర ఎవరికి బయట వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు, నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకే చేస్తా ఉన్నారు. ఇలా ఎంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దగ్గర రావడానికి ఇష్టపడతలేరో మీకు తెలుసా? ఇదే వరంగల్ జిల్లాకెళ్ళి నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రి పిలిచినా కానీ పోతలేరంట. ఏ పో నీ అమ్మ అటుకొడితే లేనిపోని పర్సన్ అని చెప్పేసి. సో కాబట్టి ఇది ఎవరు కూల్చేసేటువంటి ప్రయత్నం లేదు, ప్రజలే మిమ్మల్ని మీదే తిరగబడతారు. మీకు ఏం చేతనైంది? ఒడ్లు కొననీక చేత కాలేదు. ఆ కల్లాల మీద అక్కడ ఐకేపీ సెంటర్లో కొనుగోలు కేంద్రాలల్లో పత్తి వడ్లు రోడ్ల మీద వేసుకొని రైతులు ఉన్నారు. ఒకసారి మీకు ఒక వీడియో చూపిస్తా, ఉందా ఆ వీడియో? పత్తి రైతులు మొత్తం ఇట్లా పెడతా చూసినావు. ఈ ఆంధ్రజ్యోతి నువ్వు చదవకుండా బంద్ చేస్తే బెటర్ అబ్బా, ఈ యాడ్లు చంపుతా ఉన్నాడు వీడు. అలా వచ్చేది ప్రజలకు అక్కడికి వచ్చే ముచ్చట ఒక్కటి ఉండదు, ఆడు యాడ్లతోని ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. మనది పత్తి రైతులు ఒక ట్రాక్టర్ మొత్తం ఉంటుంది చూసినావు, అది పెట్టు బయట. ఇక చూడు ఏమంటారు ఆ ఫార్మా బాధితులు.
కానీ మేము భూమి ఇయ్యము.
రావాలా చెప్పు మేడకేసి కొట్టే కొట్టే మా తండ్రి మొట్ట కుట్టలేము. అంటే భూములు ఇయ్యరు ఇక మీరు. ఇయ్యం మేము. ఇయ్యమంటున్నాం కదా, ఎన్ని వాడు నడుస్తాడు నడతాడు కానీ మేము భూమి ఇయ్యము. నీకు ఉద్యోగాలు కూడా మాకు మా పిల్లలకు వద్దు. మా కష్టాలు మాకే మాకు, మా చెమట మాకు ఆడుతున్నది, మా చెమట మాకే అవసరం.
ఇవాళ ఇట్లా రైతులు ఈ విధంగా స్వచ్ఛందంగా ఆందోళన చేస్తూ ఉంటే సెలెక్టెడ్ యూట్యూబ్ ఛానల్స్ తొలి వెలుగు, ఇంకో 2-3 ఛానళ్ళు ఉన్నాయి. ఈ ఛానళ్ళు అన్నీ కూడా కాంగ్రెస్ సెలెక్టెడ్గా వాళ్ళకు వెహికల్స్ అరేంజ్ చేసి ఈ లగచర్లకి 5 గ్రామాల ప్రజల దగ్గరికి పంపించి ఈ పోలేపల్లిలో ఎట్లా ఉంటుందంటే పోలేపల్లిలో పూర్తి స్థాయిలో భూములు పోవు రైతులే, కొంత ఒక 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 బెల్ట్ వరకే పోతుంది. అయితే భూములు పోనటువంటి రైతులు ఉంటారు కదా అదే పోలేపల్లిలో, వాళ్ళలో కొంతమంది దళిత రైతులని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతోని పర్టికులర్గా రాపిస్తా వీడియోలు చేపించి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సోకాల్డ్ కాంగ్రెస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఈ కాంగ్రెస్ ఛానల్స్లో ఇలాంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు పంపించాల్సింది మొత్తానికే మొత్తం పోయేటువంటి పులిచెర్ల కుంట తండా, రోటిబండ తండా, లగచర్ల ఈ 3 గ్రామాల పరిధిలోకి పోతే నీకు చెప్తారు. కానీ ఆ చివరిలో ఉన్నటువంటి పోలపల్లి అనేటువంటి ఊర్లో కొంత బెల్ట్ కొంతమంది రైతులయ్యే పోతాయి. వాళ్ళ దగ్గరికి పోయి మైకులు పెట్టి చీకట్లో, మళ్ళా చీకట్లో లేకపోతే ఎక్కడనో జనసందోహానికి దూరంగా తీసుకుపోయి మాట్లాడిచ్చి అవి తీసుకొచ్చి అలా అది పెట్టి చర్చ చేస్తూ ఉన్నారు. అంటే ఈ రకంగా నడుస్తూ ఉంది. ఆ చేసేటోళ్ళకన్నా సిగ్గుండాలి, కొంచెమన్నా చేసేటోళ్ళకన్నా సిగ్గుండాలి. అరే మనం ఆ రైతుల స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి పోరాటాన్ని మనము రాంగ్ రూట్లో తీసుకుపోతున్నాము అని చెప్పేసి ఇగో ఇది కొనడానికి చేత కాదు మనకు. చూడు, ఇది సీఎం సొంత జిల్లా, ఇది ఏ ఊరు? మక్తల్ నియోజకవర్గం ఉట్కూరు మండలంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. కాటన్ మిల్లు కాడ ఇగో చూడు, 1 కిలోమీటర్ పొడుగు పెట్టిర్రు. చూడు ఎంత పొడుగు, అబ్బా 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 అబ్బా, 1 కిలోమీటర్ ఎక్కడ కిలోమీటర్, 2-3 కిలోమీటర్ల పొడుగు పెట్టాడు అది. అంత పొడుగు పెట్టి ఈ పత్తి కొననీక మన ఈయన చేత కాదు ఎవరికి, ఇగో ఈ మహానుభావుడికి. కానీ ఆ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తున్నారు. ఎవరు కూల్స్తుర్రు? చేతగాక మీకు పత్తి కొనలేక చేత కాదు, ఒడ్లు కొనడం చేత కాదు, రైతులకు రైతు భరోసా ఇవ్వడం చేత కాదు, ఆ రుణమాఫీ చేయడం చక్కగా చేత కాదు, ఆ పింఛన్ 2000 నుంచి 4000 చేయడం చేత కాదు, తులం బంగారం ఇవ్వడం చేత కాదు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు కదా, ఎక్కడ పోయినాయి?
ఇవి ఏ విషయత కాదు మనకు, కానీ ఇట్లాంటి పనికి మాలిన ముచ్చట్లు మాట్లాడుకొని టైం పాస్ చేయడానికి మాత్రం చేతనవుతుంది. నిన్న మనం ఈ విషయాన్ని బయట పెట్టడం జరిగింది. సో లగచర్ల కేసులో కాంగ్రెస్ కార్యకర్తలు నిందితులు 13 మంది అస్తం పార్టీకి చెందిన వారే. వాస్తవానికి పార్టీలకు అతీతంగా రైతుల పోరాటం, తాండాకు వచ్చిన అధికారులపైన తిరుగుబాటు, ఒక పార్టీ పైకి నెపం నెట్టేసే కుట్రకు తెరదీసిన ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీనే ప్లాన్ అంటూ, పార్టీ ప్లానే అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కేసులోకి లాగే ప్రయత్నం. దాడిలో కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకున్నారు? పిసిసి చీఫ్ ఆదేశించారా? సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారా? స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి హస్తం ఉందా? ఫార్మా భూముల వ్యవహారాన్ని పక్కదో పట్టించే ప్రణాళిక, కేటీఆర్ అరెస్టు పేరుతో సరికొత్త డ్రామాల, అసలు ఏం జరుగుతా ఉంది, ఏమైతా ఉందని చెప్పేసి ఒక కథనాన్ని కూడా రాయడం జరిగింది. చూడండి ఒకసారి. లగచర్ల ఘటనలో రేవంత్ సర్కార్ కుట్ర కోణం బయటపడింది. రైతుల నుంచి భూములను లాక్కోవడంలో విఫలమైన ప్రభుత్వం కలెక్టర్ పైన దాడి ఘటనతో మొత్తం వ్యవహారాన్ని పక్కదో పట్టించింది. అంతేకాదు, ఈ ఘటనకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యుడిని చేసేందుకు విఫల ప్రయత్నాలు చేస్తోంది. ఓ సామాన్య కార్యకర్త తన ప్రాంతంలో జరిగిన ఘటనను సదరు పార్టీ నాయకుడికి తెలియజేయడాన్ని నేరంగా పరిగణిస్తూ అరెస్టులతో అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తా ఉంది. ఇందులో అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే కలెక్టర్ పైన ఇతర అధికారుల పైన జరిగిన దాడిలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉండటం, తమ భూములను కోల్పోతున్న రైతులు పార్టీలకు అతీతంగా తిరగబడ్డారు. ఇందులో కాంగ్రెస్ కూడా కుట్రదారుడే అన్నట్టుగా, ఇందులో కాంగ్రెస్ కూడా కుట్రదారుడు అన్నట్టేనా? కలెక్టర్ పైన దాడికి పాల్పడడంలో ఆ పార్టీ కూడా కీలక పాత్ర పోషించినట్టేనా? కాంగ్రెస్ కార్యకర్తల దాడికి CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud కు స్థానిక పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి బాధ్యత వహించారా? అంతమంది రైతులు తిరగబడితే దీన్ని ఓ పార్టీకి మాత్రమే ఆపాదించడం దేనికి సంకేతం? అసలు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డితో రాము నాయక్ రోటిబడ్డ తండా మాజీ సర్పంచ్ A10 గా ఉన్నాడు, ఈయన ఇప్పుడు అప్స్టాండింగ్ లో ఉన్నాడు. ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ ఉప సర్పంచ్. సో ఇంకా సీఎం రేవంత్, మన రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి తోటి నార్ల హనుమంతు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త, ఆయన కూడా అందులోనే ఉన్నాడు. ఈ నిందితుల జాబితాలో ఇతని పేరు కూడా ఉన్నది. నిన్న మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది డీటెయిల్డ్ గా. ఇగో పత్రావత్ ప్రవీణ్ రిమాండ్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త ఇదే కాంగ్రెస్ ఇదే రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు సంబరాలు చేసుకుంటున్నటువంటి ఫోటో అది.